ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఐదు గురువారాల పాటు మీరు ఈ విధంగా కనుక ఆచరిస్తే పెద్ద కష్టతరమైంది అని చెప్పను నాన్న నేను, చాలా సింపులే. అది మీరు ఆచరించారంటే చదువుల్లో పైకొస్తారు. అలాగే వివాహానికి ఎదిగినటువంటి ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాళ్ళకి చక్కని సంబంధం అనేది కూడా కుదురుతుంది. అలాగే సొంత ఇల్లు లేని వాళ్ళకి సొంత ఇల్లు సంప్రాప్తిస్తుంది. వివాహమే చాలా సంవత్సరాలు ఇంకా సంతానం కలగలేదు అన్న వారికి సంతానం కలుగుతుంది. విదేశం వెళ్ళాలి అని ప్రయత్నాలు చేసేటువంటి వారు వారి కల కూడా ఫలిస్తుంది. అలా ఒకటి రెండు అని కాదు, ఎవరెవరికి ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరడానికి చక్కని పరిష్కార మార్గంగా మీరు చేయాల్సింది గురు ఫ్రెష్ అప్ అయిన తర్వాత చక్కగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కొంచెం ఒక రాగి చెంబుతోటి ఒక చెంబు నీళ్లు పోయండి. అక్కడ నీళ్లు పోసిన తర్వాత శనగలు తీసుకొని వెళ్ళండి. శనగ గుగ్గిళ్ళు అంటాం కదా, ఆ శనగలు నానబెట్టి ఒకసారి ఉడకేసి తీసి దాన్ని తాలింపు వేస్తాం, శనగ గుగ్గిళ్ళు. ఆ శనగల్ని చక్కగా అక్కడ నైవేద్యం పెట్టి కొంతమందికి ప్రసాదం పంచండి. మీ శక్తి కొద్దీ తీసుకెళ్ళండి, ఇంత అంత అని కాదు, కేజీ బావు తీసుకెళ్ళచ్చు, రెండు కేజీలు తీసుకెళ్ళచ్చు. అలా ఎంత వీలైతే అంత శనగలు అనేవి మాత్రం తీసుకొని వెళ్ళి నైవేద్యం పెట్టి ప్రసాదం పంచండి. ఇలా ఐదు గురువారాల పాటు చేశారు అని అంటే మాత్రం డెఫినెట్ గా మీ మనస్సులో ఏదైతే సంకల్పం కోరికుందో అది నెరవేరుతుంది. ఆ శనగ గుగ్గిళ్ళు అనేది ప్రిపేర్ చేసేటప్పుడు అందులో కొంచెం పసుపు కూడా వేయండి. ఉప్పు వేయాలమ్మా అని సందేహం చాలా మంది అడుగుతున్నారు. ఉప్పు వేయాలి నాన్న, ఉప్పు తప్పనిసరిగా వేయాలి. ఉప్పు వేయకుండా మనం పంచిపెట్టినా ఎవరు ఏది తినరు. ఉప్పు కాకుండా ఎన్ని మీరు వేసినా కానీ ఆ రుచి రాదు. అన్నీ వేసి చూడు నన్నేసి చూడు అంటుందట ఉప్పు. కంపల్సరీ ఉప్పు వేయాల్సిందే. అలాగే కొంచెం పసుపు కూడా వేయండి నాన్న, పసుపు కూడా వేయండి. వేసి ఒక ఐదు గురువారాల పాటు మాత్రం తప్పనిసరిగా మీరు ఈ విధంగా ఆచరించండి. మీరు ఏ సంకల్పంతో అయితే మొదలు పెడతారో ఆ సంకల్పం అనేది.